హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా మనకైతే ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తెలిపింది. ఖచ్చితంగా కూడా ఈ శుభవార్తలు అయితే తెలుసుకోవాలి. ఆల్రెడీ మీరు తమ్నేల్లో కూడా చూసే ఉంటారు. ఆ శుభవార్తలు ఏంటంటే, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా మీరు ఎక్కడ ఉన్నా కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అయితే దీనికి ఎలా ఇస్తారు, దీని విధి విధానాలు ఏంటి అనే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా మరొక అప్డేట్ ఏంటంటే, ఒక నెలలో తీసుకోని వాళ్ళకి అవి 2 నెలలు కలిపి ఒకేసారి అయితే ఇస్తారు. మరి ఎప్పటి నుంచి ఇస్తున్నారు, దీనికి సంబంధించి విధి విధానాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తెలిపాడండి. అదేంటంటే, మనం ముందుగా చూసుకున్నట్లయితే పెన్షన్ బదిలీ అంటే చాలా మంది పెన్షన్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు ఏంటంటే, మీకు ఒక ఊరి పైన మీ అడ్రస్ అనేది ఉంటుంది. ఒక ఊరు పైన మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు అనేది ఒక ఊరు పైన మీ అడ్రస్ అనేది ఉంటుంది. కానీ మీరు పోయి ఇంకొక ఊర్లో అయితే మీరు కాపురం అనేది ఉంటున్నారు. అలాంటప్పుడు ప్రతి నెల కూడా మీ అడ్రస్ ఉన్నటువంటి ఊరికి వచ్చేసి తంపెట్టుకొని డబ్బులు అయితే తీసుకుంటున్నారు. అవునా కదండి? సో అలాంటి వాళ్ళకందరికీ కూడా మనకైతే ప్రభుత్వం ఒక శుభవార్త అయితే తెలిపింది. ఏంటంటే, మీకు మీ అడ్రస్ ఉన్న ఊర్లో కాకుండా మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే మీరు మీ పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవచ్చు. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటి విధంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా తీసుకోవచ్చు. అయితే మీరు సచివాలయానికి మాత్రం ఒకసారి అయితే వెళ్ళాలండి. వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీ పెన్షన్కు సంబంధించి మీకు ఏ దానికి పెన్షన్ అనేది ఇస్తుందో దానికి సంబంధించి సర్టిఫికేట్ని తీసుకొని మీరు సచివాలయానికి వెళ్ళి మాకు పెన్షన్ అనేది బదిలీ చేయండి అని చెప్పేసి అయితే అడగండి. సో దానికి సంబంధించి మనకు ఎప్పుడో కూడా వచ్చేసింది కాబట్టి ఈరోజు మీకైతే చెప్తున్నాను. మేము ఈ అడ్రస్లో ఉంటున్నాము, మా అడ్రస్ అనేది ఇక్కడ ఉంది, ఈ అడ్రస్కి మాకు పెన్షన్ రావాలని చెప్తే వాళ్ళైతే దానికి సంబంధించి మీకు అప్లికేషన్ అనేది అప్లై అయితే చేస్తారు. అలా అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చే నెల నుంచి కూడా మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడికే మీకు సచివాలయం వాళ్ళ ద్వారా మీకైతే పెన్షన్ అనేది వస్తుంది.
సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. సో ఇదన్నమాట పెన్షన్దారులకు మీరు ఎక్కడ ఉన్నా సరే, మీరు ఏ అడ్రస్లో ఉన్నా సరే పర్మనెంట్గా మీరైతే అక్కడ తీసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకైతే ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఒక్కొక్క నెలలో పెన్షన్ అనేది తీసుకోవడం లేదో, మీకు ఏదైనా కొన్ని కారణాల వల్ల మీరు మీ ఊర్లో లేకపోయినా, లేకుంటే ఏదైనా హెల్త్ అనేది బాగలేక ఒకవేళ హాస్పిటల్లో ఉన్నా, ఇట్లాంటి ఎన్ని సమస్యలున్నా సరే మీకు పెన్షన్ అనేది ఒక నెలలో తీసుకోకపోయినా సరే ఆ 2 పెన్షన్లు కలిపి రెండో నెలలో కూడా ఇస్తామనైతే ప్రభుత్వం అయితే మనకు ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో పెన్షన్దారులకు అందరికీ కూడా అయితే నేనైతే 2 శుభవార్తలు అయితే అనుకుంటున్నాను. సో మరి మూడోది వచ్చేసి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా మనకైతే అప్లికేషన్ అనేది వచ్చింది. ఇంకా దానికి సంబంధించి సైట్ అనేది ఇంకా కూడా ఓపెన్ కాలేదండి. త్వరలోనే దానికి సంబంధించి సైట్ అనేది కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంతవరకు కొత్త పెన్షన్లకు మాత్రము సైట్ అనేది ఇంకా కూడా ఓపెన్ కాలేదు. సైట్ అనేది ఓపెన్ అయినప్పుడు నేనైతే తప్పకుండా మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే అప్లై చేశారో వారందరికీ కూడా అక్టోబర్ నెలలో, సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే పెన్షన్కి అప్లై చేశారో వారందరికీ కూడా అక్టోబర్ నెలలో సో అప్రూవ్డ్ అని వచ్చిన వాళ్ళకు మాత్రము పెన్షన్ అనేది వస్తుందండి. ఒకవేళ ఫెయిల్డ్ అప్రూవ్డ్ అనేది రాకుండా ఉంటే వాళ్ళకైతే రాదు. కానీ ఎవరికైతే అప్రూవ్డ్ అని వచ్చిందో వాళ్ళందరికీ కూడా అక్టోబర్ నెలలో వాళ్ళకు కూడా పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ రేపు నెలలో మీకు కనుక పెన్షన్ అనేది రాకపోతే మళ్ళీ కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే, చూసారు కదా, ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి అప్డేట్స్. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.